నమస్కారం మేడం. మేడం, మియాపూర్లో ఒక ఆడపిల్ల అంటే మైనర్ బాలిక మిస్ అయిపోయిందని తెలిసింది. ఆ తర్వాత అమ్మాయి శవమే కనిపించిందండి. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే తల్లిదండ్రులు కానీ, లేదా ఇటు ఆ అబ్బాయి తల్లిదండ్రులు కూడా, అమ్మాయి లేదా అబ్బాయి తల్లిదండ్రులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇవి పునరావృతం కాకుండా ఏం చేస్తే బాగుంటుందంటారు మేడం?
ఇక్కడ మనకి రెండు రకాల పరిస్థితుల్లో ఉందండి సమాజం. ఒకటేంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ పట్ల అపాయం జరగకుండా నివారించుకునే మార్గాలు తెలిసి ఉండడం ఒకటి. ఎంత నివారణ మార్గాలు తెలిసినా, ఎంత జాగ్రత్తగా ఉంటున్నా రాక్షసులు లాంటి మృగాలు లాంటి వాళ్ళు వచ్చి పడిపోయి ఆడవాళ్ళ మీద చేసే అఘాయిత్యాలు రెండోది. అంటే ఇది ఎలా ఉంది అంటే నన్ను నేను కాపాడుకోవాలి, నా మీద వచ్చే ప్రమాదాన్ని నేను కాపాడుకోగలగాలి, నేను ఊహించిన దానికి ఊహించిన దాని దానికి ప్రతిదానికి ఒక అపాయం ఉంది అనే ఒక ఎరుకతో ఉంటే ఎప్పుడూ అపాయం నన్ను చేరకుండా ఉండే విధంగా నన్ను నేను కాపాడుకుంటూ ఉండాలంటే ఇది అసలు సభ్య సమాజం అనే పరిస్థితి లేదండి. ఇది అడవిలాగానే ఉంది. అడవి అంటే అంతే కదా, అంతే.
అంటే యానిమల్స్ వాటి ఇష్టం.
అడవిలో మనం నడిచేటప్పుడు ముళ్ళు ఏవో గుచ్చుకోకుండానూ చూసుకోవాలి, మనం ఏ పాము మీదో దేని మీదో కాలేకుండానూ చూసుకోవాలి, మీ మీదకి మళ్ళీ ఏ మృగమో కూడా దాడి చేయకుండా చూసుకోగలగాలి. అప్పుడు ఏం చేస్తాం, మనం అడవిలో ఉన్నప్పుడు కాగడాలు పట్టుకు తిరుగుతాం, విపరీతమైన సౌండ్లు చేస్తూ ఉంటాము, చీకట్లో వెళ్లకుండా జాగ్రత్త పడుతూ ఉంటాము. చీకట్లో కూడా ఉండే విష పురుగులు అవి ఉంటాయి, కానీ వీలైనంతగా ఒకవేళ ఆహారం సమకూర్చుకునే ఇలాంటి పనులు ఏమైనా ఉంటే పగలు చేసుకుంటాం, రాత్రిళ్ళు విష పురుగులు వాటికి నుంచి కాపాడుకుంటూ ఉంటాం. రాత్రిపూట ఆహారం సమకూర్చుకోవడానికి వాటికి వెళ్ళమాట. సమాజం చూడండి కరెక్ట్గా పోలికి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అలాగే సరిపోయింది. ఏమైనా బ్రా అలా అని ప పగటిపూట పులుల భయం లేదంటే పగటి పులులు ఏనుగులు ఇలాంటి వాటి భయం పగలు ఉంటుంది, రాత్రి ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది. కాబట్టి కొంచెం మనకి కొంచెం కళ్ళు పొడుచుకొని చూసుకోకుండా కష్టం అవుతుంది. రాత్రిపూట ఏమో మరింత శ్రద్ధగా కాగడాలు వెలిగించుకొని ఒకళ్ళు కాకుండా పది మంది విపరీతమైన శబ్దాలు చేసుకుంటూ వెళ్తారు కదా. అడవి సంస్కృతి ఎలా ఉందో ఇప్పుడు మన సమాజంలో కూడా మనం అలాగే చేయాల్సి వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నా కూడా సేఫ్టీ గురించి ఆలోచించుకోవడం, ఎక్కడికి వెళ్తున్నా అది పగలు రానివ్వండి రాత్రి అవ్వనివ్వండి, తెలిసిన వాళ్ళు అవ్వనివ్వండి తెలియని వాళ్ళు అవ్వండి, భద్రత. భద్రత అంటే ఏంటి ఇక్కడ? శారీరకమైన భద్రత, ఆర్థికపరమైన భద్రత, అలాగే అన్నిటికి మించి మనం మన ఎమోషనల్ స్పేస్లోకి అంటే మన మన తాలూకు సైకలాజికల్ స్పేస్లోకి మనం ఎంతమందిని అలౌ చేస్తున్నాం, ఎంతమందిని అలౌ చేయకూడదు. ఈ విషయాలు మేము చాలా పిల్లలతో మాట్లాడేటప్పుడు చెప్తామండి. చాలా వరకు మనం తల్లిదండ్రులు టీచర్లు అన్నీ అంటాం కానివ్వండి, ఇప్పుడున్న సమాజ ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడాను మాలాంటి సైకాలజిస్టులు కానీ ట్రైనర్లు కానీ చాలా వరకు విస్తృతంగా స్కూల్స్కి వెళ్ళి పిల్లలతో అంటే పర్టికులర్గా ఈ టీనేజ్ పిల్లలతో ఏ ఏ స్నేహాలు మంచివి, ఎలాంటి స్నేహాల్ని దూరం పెట్టుకోవచ్చు, అలాగే ఏ ఏ బంధాల్ని ఎంతవరకు రానివ్వచ్చు, ఎంతవరకు రానికుండా జాగ్రత్త పడాలి, మొబైల్కి సంబంధించి వాడుకలో కానివ్వండి, అందులో వచ్చే రక విపరీతమైన సమాచారాన్ని ఎలా ఫిల్టర్ చేయాలని కానీ ఇలాంటి విషయాలు మాట్లాడే వాళ్ళు కూడా బాగానే చాలా మంది ఉన్నారండి. కాకపోతే స్కూల్స్ కూడా ఈ సర్వీసెస్ని అందిపుచ్చుకోగలగాలి. ఎందుకంటే టీచర్స్ చెప్పగలుగుతారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది, కానీ ఎప్పుడు చెప్పే టీచర్లు కదా అని పిల్లలు తొందరగా శ్రద్ధ పెట్టరు. బట్ ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు, సర్వీస్ మోడ్లో ఉన్న వాళ్ళు చాలా మంది పిల్లలతో మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఎలా ఉందంటే సమాజపరంగా కూడా ఇది బాధ్యత. మియాపూర్ ఇన్సిడెంట్కి వస్తే ఆ అమ్మాయి మొదటిది మైల్ మైనర్, మైనర్ అయిన తర్వాత అసలు ముందే ఆలోచించుకోవాలి, నేను ఈ సమయంలో ఎవరితో అయినా సరే మానసికంగా కానీ శారీరకంగా కానీ నేను దగ్గర అయ్యే అవకాశం నాకు ఉందా లేదా? లేదు అసలు. ఎందుకంటే లీగల్గా చూసుకున్నా మనకి ఇప్పుడు ఇరవై ఏళ్ళు దాటాలి, పద్దెనిమిది ఏళ్ళు దాటితేనే అసలు మేజరు. కానీ పెళ్లి వయసు ఇరవై ఏళ్ళు అంటున్నారు. సైకలాజికల్గా చూసినా ఒక వ్యక్తి పూర్తిగా ఒక అడల్ట్ బ్రెయిన్ అంటే పెద్దవారిగా ఒక పర్సనాలిటీ రావడానికి కనీసం ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది.
పరిపక్వత అంటాం కదా.
పరిపక్వత కరెక్ట్. అంటే పరిపక్వత అంటే ఒక రకం మెచ్యూరిటీ. మెచ్యూరిటీ అరవై ఏళ్ళు వచ్చినా మెచ్యూరిటీ రాని వాళ్ళు ఉంటారు, మెచ్యూరిటీ సంబంధం లేదు. బట్ ఒక అడల్ట్ బ్రెయిన్, అడల్ట్ బ్రెయిన్ ఒక అడల్ట్ శరీరం మొత్తం తయారవడానికి ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వాళ్ళ వాళ్ళ శారీరక తత్వం బట్టి. అంటే ఏంటి అర్థం, అందాక నువ్వు అసలు అందాక నీకు అసలు నీ జీవితంలో నీకేం కావాలన్న దాని మీద క్లారిటీ ఉండదు. నీ నే నాకు సంతోషం అంటే ఇది, నా దృష్టిలో సుఖం అంటే ఇది, నా దృష్టిలో గౌరవం అంటే ఇది, నా దృష్టిలో మర్యాద అంటే ఇది, నా దృష్టిలో కళ అంటే ఇది, నా దృష్టిలో కోరిక అంటే ఇది, నేను నా జీవితం చిత్రాన్ని ఇలా చూస్తున్నాను అని. కానీ ఇలాంటివన్నీ థీరీస్ ఉంటాయి చూసారా, ఈ థీరీస్ అన్ని కూడా కనీసం ఫామ్ కావు twenty twenty two twenty three years. ఒకవేళ ఫామ్ అయినా అవి మారిపోతూ ఉంటాయి. ఓ పాప్ స్టార్ని చూస్తే మనం మ్యూజిక్ చేయాలనిపిస్తుంది, ఓ సినిమా డైరెక్టర్ని చూస్తే సినిమా తీయాలనిపిస్తుంది, క్రికెట్ చూస్తే ఆడాలనిపిస్తుంటుంది, ఓ డబ్బున్న వాడు చూస్తే అబ్బా మనం డబ్బు సంపాదించేయాలనిపిస్తుంది.
ఓకే.
అదే ఒక జ్ఞానం చూస్తే డబ్బు ఏంట్రా త్రివిక్రమ్ లాగా జ్ఞానం ఉండాలి, డబ్బే ఉంది అని అనిపిస్తుంది. అదే ఎవడో రేపు పొద్దున పొర్షే కార్ వేసుకొస్తే ఏ ఇవన్నీ అనవసర వాల్యూస్ లేదు ఏం లేదు, కార్లలో తిరగాలి అంటే పరిపక్వ ఫికిల్ మైండెడ్ గా ఉంటారు అనమాట. అందుకని అసలు నీ పరిప నీ కనీసం మైండ్ కనీసం నీకేం కావాలో స్వీయ అవగాహన, your own self awareness రావడానికైనా సరే నువ్వు రెండు వే రెండు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు పడుతుందన్న అన్న విషయం అందరూ ఫస్ట్ అర్థం చేసుకోవాలి.
అవును.
ఈ లోపల నీ చాయిసెస్ ఏవైనా సరే మారిపోతూ ఉంటాయి. అసలు నువ్వు ఎలా ఈ ఈ ఈ అంత ముందు వయసులో ఎలా ఒక వ్యక్తితో స్నేహాలు మనం ఎప్పుడు చేస్తుంటాం, ఊహ తెలిసినప్పటి నుంచి మనం స్నేహాలు చేస్తాం.
అవును.
స్నేహాలు కొన్నిసార్లు మంచి స్నేహాలు ఉంటాయి, కొన్నిసార్లు కుదరకపోతే వదిలేస్తాం కూడా మనం, వాళ్ళని వదిలేసి మళ్ళీ మళ్ళీ కొత్త స్నేహాలు చేసుకుంటుంటాం, అందులో పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఇలాంటివి ఏదైతే ప్రేమ కానీ మరొక శారీరక సంబంధం కానీ వెళ్తున్నప్పుడు ఏంటంటే ఆలోచించుకోవాలి, నేను చేస్తున్న ఈ నిర్ణయం ఈ రోజు కరెక్ట్ అనుకుంటున్నది, at any point of time ఇది రాంగ్ అని నాకు నేనే ప్రూవ్ చేసుకుంటాను అనే ఒక ఎరుకతో ఉన్నప్పుడు నువ్వు ఎంతవరకు ఎలవ్ చేయాలో ఎంతవరకు ఎలవ్ చేయకూడదు అనేది నీకు ఒక ఐడియా ఉంటుంది. And emotional space is very very important. ఎవరిని నీ ఎమోషనల్ స్పేస్లోకి నువ్వు ఎలవ్ చేస్తున్నావు? ఇప్పుడు నేను ఉన్నానండి, నాతో ఎవరైనా మాట్లాడుతున్నారు అనుకోండి, చేయి దూరంతో మాట్లాడాలి, అది నా రూల్ అంతే. మీదకి వచ్చేసి పడిపోయి మాట్లాడతాను, ఎంత ఏదైనా చెయ్యేసేసి మాట్లాడతాను, చెయ్యెత్తుతాను, ఇవన్నీ నేను ఒప్పుకోను. అంటే ఇది నా ఫిజికల్ స్పేస్ నేను మెయింటైన్ చేస్తున్నా. ఇలాగా నా పర్సనల్ థింగ్స్ ఎవరికి ఎంతవరకు తెలియాలి. సోషల్ మీడియాలో నేను వాట్సాప్ మెసేజ్లు పెడుతూ ఉంటా, లేకపోతే నా మీడియా పెట్టుకుంటా, కానీ ఎవరికి ఎంతవరకు సమాచారం తెలియాలి. నేనే నేను ఇవాళ ఇడ్లీ తిన్నా తెలిసి, నేను రాత్రి వడియాలు పెట్టుకున్నా తెలిసి, ఇవన్నీ ఇవన్నీ నేను ఎలవ్ చేస్తానా లేదా, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళ, అంటే నేను ఎంతవరకు ఎలవ్ చేస్తున్నాను ఎంతవరకు కాదు ఒకటి.
లేదు ఏదైనా ఊరు వెళ్తున్నాను, లేదా ఎక్కడైనా హాలిడే స్పాట్కి వెళ్ళాను, ఏం పిక్చర్స్ పెడుతున్నా, ఎక్కడి వరకు పెడుతున్నా, ఎంతవరకు సమాచారం చెప్తున్నాం మనం, ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఒక ఎరుకతో ఉండాలి. ఇదే విధంగా వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఎమోషనల్ స్పేస్.
ఓకే.
నా మైండ్, నా నా ఆత్మీయత అనే స్థాయిలో ఎంతమందిని ఎలవ్ చేస్తున్నాను, దాని తాలూకు వివ్వ వీలైనంత తక్కువ మంది ఉండాలి. అందులో మన తల్లిదండ్రులు, మన తోబుట్టువులు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా సరే, అంటే మనతో పుట్టి మన్ని పుట్టించిన వాళ్ళు కాకుండా ఖచ్చితంగా చాలా చాలా వీలైనంత తక్కువ మంది ఉండాలంతే. వాళ్ళకి మాత్రమే మన తాలూకు ఒక సైకలాజికల్ బంధం, అంటే ఎమోషనల్ స్పాన్స్, మానసికంగా ఒక సంబంధం, మానసిక సంబంధం అనేది వీళ్ళంత తక్కువ మందితో ఉండాలి తప్ప ఎక్కడో ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి, ఎక్కడో ఫేస్బుక్లో మెసేజ్ పెట్టి వాడెవడో మన డీపీ మీద నాలుగైదు కామెంట్లు చేసి తిన్నావా, పడుకున్నావా, అంట్లు దోమావా అనే నాలుగు ప్రశ్నలు అడిగితే దాన్ని మనం సమాధానం చెప్పి ఇలాంటి వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతుంటే ఏమవుతుందంటే ఒక పది రోజులు మాట్లాడిన తర్వాత వాళ్ళు మనం క్లోజ్ అన్న భావన వచ్చేస్తుంది. దాంతో వీళ్ళు వాళ్ళు అన్ని సమాచారాలు చెప్పుకోవడం, అలా ఒక నెల రోజులు గడిచిన వెంటనే అబ్బో వీళ్ళు మన జీవితంతో పెనవేసుకుపోయినారు అన్న భావన వచ్చేస్తుంది. వాళ్ళు మనకి శారీరకంగా దగ్గరగా లేకపోయినా వాళ్ళు అన్నిటికంటే క్లోజెస్ట్ స్పేస్ లో ఉంటారు. ఎక్కడంటే అది మైండ్, వీళ్ళ మైండ్ లో ఉంటారు.
అవునండి.
అందుకే గంట గంటకి మెసేజ్ వచ్చిందా లేదా, పూట పూటకి వచ్చిందా లేదా, ఓ పూట మిస్ అయినా కూడా అదేంటి మెసేజ్ చేయలేదు, అదేంటి కాల్ చేయలేదు అని కొట్టేసుకోవడం స్టార్ట్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే వాడు ఎవడున్నాడో ఎక్కడున్నాడో ఏమీ తెలియదు, అయినా ఇలా మనం ఎక్కువ కంటిన్యూ అవటం వల్ల ఎమోషనల్ స్పేస్ లోకి వచ్చేస్తున్నారన్న విషయం అర్థమవుతుంది. బట్ మనం ఎప్పుడైనా ఒకటి, నేను ఎప్పుడూ అదే చెప్తాను, మనం స్నేహం చేసినా ప్రేమ చేసినా వ్యక్తితో కాదు వ్యక్తిత్వంతో చేస్తాం. నీకు వ్యక్తిత్వం తెలియకుండా, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం తెలియకుండా, ఆ వ్యక్తికి జీవితం పట్ల ఉన్న ఆశయం ఏంటో, ఆశయాలు ఏంటో, కోరికలు ఏంటో, ఆ వ్యక్తి అసలు జీవితంలో తను మౌలికంగా ఫాలో అవుతున్న విలువలేంటో, ఒక వ్యక్తి యొక్క విలువల గురించి తెలియకుండా ఆ వ్యక్తిని ఏ రోజు కూడా మనం మన ఎమోషనల్ స్పేస్ లోకి అసలు అలౌ చేయకూడదు.
ఈ మైనర్ బాలిక విషయంలో మాత్రం ఆ అబ్బాయిని నమ్మేసినట్టు
నమ్మేసింది కదా, అదే అంటున్నా, వ్యక్తిత్వం తెలియకుండా నమ్మేస్తే ఏమవుతుంది? ఇప్పుడు మీకు వ్యక్తిత్వం ఐడియా ఉండుంటే అలా ఎలాంటి వాడు, అసలు గౌరవ మర్యాదలు ఎలా ఇస్తున్నాడు ఏంటి అనేది నువ్వు తెలియకుండా ఆ వ్యక్తిని అలా విడిగా కలిసేస్తే ఆ వ్యక్తి ఏం చేశాడు, ఆ అమ్మాయిని ఎక్స్ప్లాయిట్ చేశాడు. సో మీకు వ్యక్తి తెలియడం కాదు, డీపీలు చూస్తేను ఫోటోలు చూస్తేను స్టేటస్ స్టేటస్లు చూస్తే వ్యక్తులు మాత్రమే తెలుస్తారు కాదు, మనకు తెలియాల్సిన వ్యక్తిత్వం. వ్యక్తిత్వం ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళని క్లోజ్గా మనం వాళ్ళతో ట్రావెల్ చేసినప్పుడు. అంటే క్లోజ్గా అంటే మళ్ళీ వాళ్ళ ఇంట్లో వెళ్ళిపోయి ఉండమని కాదు, వ్యక్తిగా వాళ్ళ ఆచార వ్యవహారాలు ఏంటి, వాళ్ళు అసలు ఎలా బతుకుని ఎలా ఈడుస్తున్నారు, ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఎలా స్పెండ్ చేస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళ ఆశయాలు ఏంటి, వాళ్ళు పాటించే విలువలేంటి, ఇతరుల వ్యక్తులతో వాళ్ళు ఇచ్చే గౌరవ మర్యాదలేంటి, ఇవన్నీ మీద ఆధారపడే కదా అలాంటి ఒక వ్యక్తి జీవితంలోకి నువ్వు వచ్చినా, అలాంటి వ్యక్తి నీ జీవితంలోకి వచ్చినా వాళ్ళు అలా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇవేమీ తెలియకుండా వెళ్ళిపోయి ప్రేమ పేరుతోనో మరో పేరుతోనో చేయడం అనేది ఎంత పెద్ద రిస్క్ చూడండి.
చూడు, ఏకాంతమైన ప్లేస్లో ఎవరు లేని ప్లేస్లోకి వెళ్దాం అన్నప్పుడే ఆ అమ్మాయి గ్రహించుకోవాలండి ఎవరన్నా, అమ్మో ఏదో జరుగుతుంది వెళ్ళకూడదు.
అది ఫిజికల్ భద్రతకు సంబంధించి. ఏకాంతమైన ప్రదేశాల్లో ఎందుకు వెళ్ళాలనుకుంటారు అసలు? అసలు మంచి స్నేహము, ఆరోగ్యకరమైన స్నేహం అయితే నీకు మైండ్ లో శారీరకంగా మనం ఏదో కలవాలి అనే ఉద్దేశం లేకపోతే ఏకాంతమైన ప్రదేశాల్లో ఎందుకు వెళ్తారు? ఏ స్నేహితులు అందరూ ఉండే ప్రదేశాల్లో కూర్చొని మాట్లాడుకోకూడదా? ఇప్పుడు ఇక్కడ యాభై మంది ఉన్నాం అనుకోండి, నేను నా బెస్ట్ ఫ్రెండ్ కూర్చొని మాట్లాడుకోకూడదా? అది ఆడైతే మగైతే.
అవును.
కూర్చొని చక్కగా మాట్లాడుకోకూడదా? ఎవరూ లేని ప్రదేశంలో వెళ్తున్నారంటే ఏంటి అర్థం? అక్కడే నీకు అర్థమవుతుంది. అంటే నువ్వు దేనికి ఎలవ్ చేస్తున్నావు, నువ్వు అవతల వాళ్ళని నిన్ను ఎంతవరకు అప్రోచ్ అవడానికి నువ్వు ఎలవ్ చేస్తున్నావు అంటే ఇక్కడ అమ్మాయి తప్పే అనట్లేదండి, అబ్బాయి తప్పు కూడా ఉంటుంది.
అవును.
అబ్బాయి కూడా అలాంటి ఒక పరిస్థితి క్రియేట్ చేస్తున్నాడు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అబ్బాయిలు కూడా ఫేస్ చేస్తున్నారు. అమ్మాయిల వల్ల మోసపోతున్న అబ్బాయిలు ఉన్నారు, అబ్బాయిల వల్ల మోసపోతున్న అమ్మాయిలు ఉన్నారు. బట్ మైండ్ సెట్ చెప్తున్నా ఇక్కడ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్, భద్రత, ఫిజికల్ భద్రత, ఆర్థికమైన భద్రత, మానపరమైన భద్రత, అన్నిటికి మించి సైకలాజికల్ భద్రత. ఇలా ఏమీ జరగలేదు కానీ ప్రేమ పేరుతో మోసపోయి ఆ జీవితాలు బా బాధపడిపోయి తర్వాత పెళ్ళిళ్ళలో సరిగ్గా ఇమడలేని వాళ్ళని కూడా చూస్తున్నాం. వాళ్ళు శారీరకంగానే మానసిక అవక్కర్లే, మానసికంగా వాళ్ళు ఇబ్బందికి గురైన వాళ్ళు ఉంటారు. ఏదైనా సరే ఇవి మనం ఎంతవరకు ఎలవ్ చేస్తున్నాం, ఎంతవరకు ఎలవ్ చేయకూడదు అని ఒక ఎరుకతో ఉండాలి. అండ్ చాలా చాలా టెస్టులు పెట్టాలండి. అంతే, ఓ స్నేహమో ప్రేమలోకి వెళ్ళే లోపల విపరీతంగా ఆ మనిషిని క్షుణ్ణంగా స్క్రూటినీ చేస్తే తప్ప నువ్వు
స్నేహం గాని.
స్నేహంగా అంటే ఆత్మీయమైన స్నేహం, పరిచయాల స్నేహం వేరు, ఆత్మీయత ఉన్న స్నేహంలో కానీ లేకపోతే ఈ ప్రేమ పేరులో కానీ ఎంత ప్రేమించినా, లేదు ప్రేమించుకున్నారు అసలు డిసైడ్ అయిపోయారు మీ ఇద్దరే పెళ్లి చేసుకుందామని, అప్పుడైనా సరే ఫిజికల్గా మాత్రం కలవద్దు, ఫిజికల్గా మాత్రం కలవద్దు. ఎందుకంటే that is the last thing you have to do. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే that is the last thing you have to do in the relationship. So దాన్ని ఆపు, అప్పటికైనా తెలుస్తుంది. అది వీలైనంత పోస్ట్ పోన్ చేస్తూ ఉంటే అప్పుడు అవతల మనిషిలో ఉన్న అసలమైన రూపం కూడా కనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఒకవేళ వాళ్ళు ఇదే కోరుకొని వస్తే నువ్వు డిసప్పాయింట్ చేసిన దానికి, నువ్వు తోస్తున్న దానికి వాళ్ళకి కొద్ది రోజులకు అర్థం ఏది వర్కౌట్ కాదురా అని వెళ్ళిపోతారు.
హ్మ్. అది.
రైట్? కనీసం అదొకటి మౌలికమైన టెస్ట్. సో ఇలా ఎన్నో కొంచెం దానికి నీకు ఓపిక ఉండాలి, దానికి అమ్మాయికైనా అబ్బాయికైనా వాళ్ళకు ఓపిక ఉండాలి తప్ప ఇవాళ పరిచయం అయ్యారు రేపు కలిసి తిరుగుదాం, ఎల్లుండి కలిపేద్దాం, ఆ తర్వాత మనం ఏదో ప్రపంచానికి చెప్పేద్దాం అనుకుంటే ప్రపంచం మీ తాలూకు ఇబ్బందిని మాత్రమే తెలుసుకుంటుంది తప్ప ప్రేమ వీటి గురించి తెలుసు.
ఇప్పుడు ఆ అమ్మాయి శవమే కనిపించింది. ఇతను జైలుకెళ్తాడు. మొత్తం తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడే ఇద్దరు ఆ పిల్లల తల్లిదండ్రులు ఇద్దరికీ బాధే.
తల్లిదండ్రులు ఎంత బాధపడతారండి అసలు. ఒకసారి అంటారు చూసారా, తల్లిదండ్రుల విలువలు తల్లిదండ్రులు అయితే తెలుస్తుంది అని. అసలు ఒక పిల్లను పిల్లలను కంటానికి ఆ తల్లి ఆ చిన్న సెల్ నుంచి ఒక ఒక అండంగా తయారీ, ఒక పిండంగా తయారీ, ఒక బయటకు వస్తున్నప్పుడు, ఆ బయట ఎదుగుతున్నప్పుడు జరిగి ఇదంతా ఎంత పెద్ద ప్రాసెస్. తల్లిదండ్రులు ఎంత ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఎంత టైం ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళ జీవితం మొత్తాన్ని ఇన్వెస్ట్ చేస్తారు పిల్లల్లో. ఇదంతా ఇంత ఎంపతితో పిల్లలు కూడా ఆలోచించాలి ఒక వయసు వచ్చిన తర్వాత. తల్లిదండ్రుల పట్ల సానుభూతి పరంగా ఆలోచించాలి, అంతే తప్ప ఎంతకీ తల్లిదండ్రులు అంటే నన్ను పోషించేవాళ్ళు, లేకపోతే నాకు అన్ని అందించేవాళ్ళు, రేపు పొద్దున్న నేను సెటిల్ అయిపోయాక వీళ్ళని పోషిస్తాను, this give and take. ఇలాంటి ఒక గివ్ అండ్ టేక్ కాదు అది, every day give and take. వాళ్ళు ఎంత ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేస్తారు పిల్లల మీద, పిల్లలు కూడా తల్లిదండ్రుల మీద అంత ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేయాలి
ఇంకోటేంటంటే తల్లిదండ్రులు కూడా కొ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి మేడం. పిల్లల్ని ఏంటి వీళ్ళ అంటే బిహేవియర్‌లో తేడా ఉంటా రావచ్చు.
ఖచ్చితంగా.
కొద్దిగా చదువులో సరిగ్గా ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. తొందరగా వెళ్ళొచ్చు. తొ తొందరగా లేట్‌గా రావచ్చు. దీన్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకొని పేరెంట్స్ కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తే
పేరెంట్స్ కంట్రోల్ చేయాలన్న దానికంటే మానిటర్ చేయాలి అంటే ఒక మంచి మాట. ఓకే, కంట్రోల్ ఎవరు ఎవరెవరిని కంట్రోల్ చేయలేరండి. ఒక వయసు వచ్చాక టు బి ఫ్రాంక్ ఎవరు ఎవరిని కంట్రోల్ చేయలేరు. ఓకే, ఎవరు ఎవరికైనా సరే ఒక వయసు వచ్చాక కూడా తల్లిదండ్రులు పిల్లలకి చెప్పగలరే తప్ప పిల్లలకి పిల్లల చేత చేయించలేరు. మీరు ఎంత బలవంతంగా చేయించదలుచుకుంటే వాళ్ళంతా చేతి వేళ్ల మధ్యలో సందుల్లోంచి ఇసుక జారిపోయినట్టు జారిపోతారు. ఓకే, మనం అంత మనం అంత బలవంతంగా ఏది చేయలేము, అర్థవంతంగా చేయవచ్చు. దానికి ఒక అర్థవంతమైన మాట ఉండాలి. అలాగే మీరు అన్నట్టు కొంచెం తెలుస్తూ ఉంటుంది వాళ్ళ డైలీ ఇది తప్పడమో, లేకపోతే ఎక్కువగా మరీ విపరీతమైన ఎక్కువ ఏకాంత సమయాన్ని చేయడము, అలా ఏకాంత సమయంలో మరి ఎవరైనా వస్తే వీళ్ళు విపరీతంగా రియాక్ట్ అవ్వడము.
అవును.
ఓకే, అంటే విపరీతంగా వాళ్ళు నీకెందుకు మరి అన్నట్టుగా ఎమోషనల్ గా బాగా డిస్టర్బ్ అవటము, అబద్ధాలు చెప్తున్నట్టు ఉండటము, కలిసి కుటుంబంతో ఉండకుండా విడిగా మాత్రమే ఎక్కువ ఉండే ప్రయత్నం చేయడము, ఇలాంటివన్నీ కూడా కొన్ని చేస్తూ ఉంటారు. చేస్తున్నప్పుడు ఏంటంటే జనరల్ గా ఇళ్లలో జరిగేది ఏంటంటే, ఏంటి ఎదవేషాలు వేస్తున్నావా, మొబైల్ పట్టుకుని పిచ్చి వేషాలు వేస్తున్నావా, పిచ్చి పిచ్చి వేషాలు అంటే కాళ్ళు ఎరగకూడదు, ఇలాంటి బ్లాంకెట్ స్టేట్మెంట్స్ చెప్తారు.
హ్మ్.
అలా కాదు, అలా బ్లాంకెట్ స్టేట్మెంట్స్ చెప్తే అలా ఏం లేదు, నువ్వు ఊరికే ప్రతిసారి నన్ను అనుమానిస్తావు, నీ అనుమానంతో నన్ను చెప్పేస్తా అంటే వీళ్ళు తిరిగి సీరియల్ డైలాగ్ వేస్తారు.
ఏం చేస్తే మంచిదంటారు మేడం?
ఇలా కాకుండా ఏంటి అసలు మొబైల్లో ఇలాంటి పరిచయాల వల్ల జరిగే నష్టం ఏంటి, ఓకే, అండ్ ఎప్పుడు కూడా వాళ్ళ జీవితాన్ని పెద్దగా క్యాన్వాస్ చేసుకుంటూ ఉండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఒక తల్లిదండ్రులకి ఒక పదిహేను ఏళ్ల కుర్రాడు ఉన్నాడు అని అనుకుందాం.
హ్మ్. హ్మ్.
అరే పాతికేళ్ళు వచ్చినప్పుడు నువ్వు ఫలానా ఫలానా చేస్తూ ఉంటే మేము ఫలానా ఫలానా చేస్తూ ఉంటాను రా అన్న ఒక ఒక ఇది.
హ్మ్. హ్మ్.
అరే నువ్వు ఇల్లు కట్టుకుంటే మాత్రం రా, నాకు మాత్రం పెరడు ఉండి తులసి మొక్క ఉండేలాంటి ఇల్లు చూడరా బాబు, ఎందుకంటే నేను పొద్దున్నే టిఫిన్ తినేసి ఆ తులసి దగ్గర కూర్చొని హాయిగా అని అలా. తండ్రి మాత్రం నాకు మాత్రం ఒక అంటే జనరల్ కాన్వర్సేషన్ చెప్తున్నా, ఇలా క్రియేట్ చేసుకోమని కాదు.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత కూడా మన మన జీవితాలు ఇలా ఉండబోతున్నాయి, నీ జీవితం నా మీద ఇలా ఆధారపడి ఉండబోతుంది, నా జీవితం ఇలా నీ మీద ఆధారపడి ఉంటుంది.
Okay madam.
Okay, ఇప్పుడు మా అబ్బాయి చెప్తుంటాడు, అమ్మ నీకు పిజ్జా, నీకు ఇట ఇటలీలో పిజ్జా తినిపిస్తా ఇట్లా అంటుంటామా, నువ్వేం తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా నన్ను మాత్రం ఒకసారి స్విట్జర్లాండ్ తీసుకెళ్తారు చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు అని ఇలా మాట్లాడుతూ ఉంటాం.
హ్మ్.
అంటే ఏంటి, నువ్వు ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా, నీకు నలభై ఏళ్ళు వచ్చినా కూడా నాకు సంబంధించిన కొన్ని నువ్వు తీర్చాల్సినవి ఉన్నాయి, నీకు సంబంధించినవి నాకు ఉన్నాయి.
అవును.
ఓకే, ఇప్పుడేవో చిన్న చిన్నవి దాస్తూ ఉంటా, ఇవి రేపొద్దున మీ అబ్బాయికి రోయ్ ఇది మాత్రం మీ అబ్బాయికి సరిపోతుంది, ఎలాగో వాడిది కూడా ఎస్ఏ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
అంటే నా పిల్లలు, నా కుటుంబం, నా తర్వాత జీవితం, నా ముప్పై ఏళ్ళు వచ్చినా నలభై ఏళ్ళు వచ్చినా నా జీవితం నా తల్లిదండ్రులతో, నా తల్లిదండ్రుల జీవితం నాతో పెనవేసుకొని ఉన్నది అన్న భావన, ఆ సహృదయమైన భావన ఎప్పుడు తల్లి పిల్లల మధ్య చేసుకున్నప్పుడు నా ప్రేమ నాది, నా జీవితం నాది అంటూ మధ్యలో అలా విడదీసుకొని వెళ్ళలే వెళ్ళకుండా ఒక ఎమోషనల్ స్పేస్ అనేది వాళ్ళ మధ్యలో ఉంటుంది, బాధ్యతగా ప్రవర్తిస్తారు.
హ్మ్. హ్మ్. ఏదేమైనా ఇంక ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని కోరుకుందాం మేడం.
కోరుకుందాం.
ఇదండి నళిని మేడంతో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం మేడం.
నమస్తే.